వర్షాకాలంలో పచ్చగా కనిపించే ఈ కొండలు ఒక్కసారిగా చూడండి ఎలా మారిపోయాయో. Hi friends, welcome back to our channel PPM Manyam tribals. Friends, ఎప్పట్లాగే ఈరోజు కూడా మరో సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో వచ్చేసి నేను మా పశువుల శాలను అయితే బాగు చేస్తున్నాను అనమాట. సో దానికోసమే నేను అడవికి వెళ్తున్నాను కలప తేవడానికి. సో ఎత్తైన కొండపైకి అయితే వెళ్ళబోతున్నాను. నేను వర్షాకాలంలో చూపిస్తూ ఉంటాను కదా పశువుల మేతకి తీసుకెళ్ళని చెప్పేసి, ఇప్పుడు ఆ కొండలపైకి అయితే చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను.
సో వర్షాకాలం పోయి వేసవకాలం అయితే వచ్చింది కదా, సో ఈ కాలంలో నా లొకేషన్స్ కొండపైన ఏ విధంగా ఉంటాయని మీకు చూపించే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఈ చిన్న వీడియోతో అయితే మీ ముందుకు వస్తున్నాను. సో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.
ఆ చెట్లు నెక్స్ట్ చిన్న చిన్న మొక్కలు అయితే మొత్తం కూడా ఎండిపోయి చచ్చిపోయాయి అనమాట. సో ఈరోజు మనం వర్షాకాలంలో చూసిన లొకేషన్స్ అన్నీ కూడా ఈ వేసవకాలంలో ఏ విధంగా ఉన్నాయనేది చూసేద్దాం. చూడండి, పశువుల్ని మేము బీడొగ్గేసాం కదా, మేకలు అయితే ఇక్కడ హాయిగా మేస్తున్నాయి. వాటిని ఇప్పుడు ప్రత్యేకించి కాయాల్సిన అవసరం లేదు, వాటికి ఇప్పుడు రిస్ట్రిక్షన్స్ ఏం లేవన్నమాట. వాటికి నచ్చిన ప్లేస్కి వెళ్ళి అవి మేస్తాయి. యాక్చువల్లీ ఆ కలప నరకడానికి కొంచెం పెద్ద గొడ్డలు కావాల్సిందేమో, కాకపోతే పెద్దది లేదు, చిన్నది పట్టుకుని వెళ్తున్నాను చూడండి. సారీ, అంటే చాలా రోజుల తర్వాత కొండెక్కుతున్నాను కదా, అందుకే చాలా ఎక్కువగా అలుపు వస్తుంది. Sorry for the disturbance. Friends, కొండ సగం అయితే ఎక్కిపోయాను. ఇదిగో కొండ మధ్యలో ఉన్నాను. ఇక్కడ నుంచి మనము మరీ స్ట్రైట్గా ఎక్కాల్సిన అవసరం లేదు, అడ్డంగా వెళ్ళొచ్చు అనమాట. అబ్బా చూడండి చెమటలు ఎలా పడుతున్నాయో. అలాగే వర్షాకాలంలో పచ్చగా కనిపించే ఈ కొండలు ఒక్కసారిగా చూడండి ఎలా మారిపోయాయో. చూడండి, కింద అయితే అసలు గడ్డే లేదు, అదంతా కూడా కలప నరికేసి ఉన్నారనమాట. అదంతా ఎందుకంటే వర్షాకాలం వస్తుంది కదా, సో ఆ టైంకి ఆ వంట చెరుకుగా ఉపయోగించుకోవడానికి ఆ కర్రలు అయితే నరికి ఉన్నారు. సో అడవి లోపలికి ఒక్కనే వెళ్తున్నాను కదా, కొంచెం భయంగా ఉంది. ఎందుకంటే వేసవి కదా, ఎవరు రారు కొండలపైకి. వర్షాకాలంలో అయితే పశువుల మేతకు తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ అడవి ఉంది కాబట్టి అడవి లోపలికి పశువుల్ని తీసుకొస్తారు కాబట్టి భయమేమి ఉండదు, జనాలు ఎక్కువగా ఉంటారు. కాకపోతే ఈ సీజన్ వచ్చేసరికి ఈ కొండపైకి జనాలు రావడం చాలా రేర్ అనమాట. ఎవరో ఇలా కలప కోసం వచ్చే వాళ్ళైతేనే వస్తారు. ఫ్రెండ్స్, ఒక్కసారి చుట్టూ కొండల్ని చూడండి. మనకు అంత పచ్చగా కనిపించే కొండలు ఇప్పుడు బోసిపోయాయి, అంటే ఏదో బ్రౌన్గా మారిపోయాయి. ఎందుకంటే మొక్కలు మొత్తం కూడా ఎండిపోయాయి కదా. కొన్ని మామిడి చెట్లు, నెక్స్ట్ ఇంకా కొన్ని చెట్లు అయితేనే అలాగా చిగురెత్తుతున్నాయి. చిగురెత్తున్న మొక్కలు అయితే భలే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ కొండపైకి వచ్చాక అక్కడ ఒక విలేజ్ కనిపిస్తుంది చూసారా, చాలా అందంగా కనిపిస్తుంది కదా ఈ లొకేషన్. ఇదిగో ఇక్కడ చుట్టూ కొండలు, మధ్యలో ఊరు. ఆ ఊరు కూడా మనము ఆ ఊరికి వెళ్ళి కూడా మనం వీడియో చేసాము. ఆంధ్రప్రదేశ్లోని చివరి గ్రామం, అందమైన గ్రామం అని ఒక వీడియో అయితే చేసాము. ఆ వీడియో అయితే ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి చూడకపోతే. ఫ్రెండ్స్ కనిపిస్తున్నాయా? చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. వీటి వాసన కూడా అంతే బాగుంటుంది. చూసారా ఎంత మెత్తగా ఉందో, ఇరిగిపోయింది. ఇక్కడ పాలు లాంటి పదార్థం అయితే ఊరుతుంది. ఫ్రెండ్స్, ఈ పూలను మీరు ఎప్పుడైనా చూసారా? చూసుంటే కమెంట్ చేయండి. వీటి పేరేంటో నాకు తెలీదు, తెలుగులో ఏమంటారో తెలీదు, మా భాషతో కూడా తెలియదు ఏమంటారో. కానీ చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. వీటి వాసన కూడా చాలా బాగుంటుంది. అడవి లోపలికైతే వచ్చేసాను. ఆల్రెడీ ఎవరో అడవికి వచ్చి ఉన్నారు, చాలామంది ఉన్నట్టు ఉన్నారు, చాలా గోల గోల చేస్తున్నారు. చూడండి, చాలా ఎక్కువ కలప అయితే ఉంది. కావాల్సిన చెట్లను చూసి ఇంకా నరికేసి తీసుకోవడమే. ఇది పసిగట్టారా? అడ్డాకుల చెట్టు. మనం ఒకసారి ఇక్కడే వీడియో తీసాము అడ్డగింజల గురించి. ఫ్రెండ్స్ చూస్తున్నారా, అవతల కొండలు అయితే చాలా ఎత్తు కనిపిస్తున్నాయి కదా. ఫ్రెండ్స్, ఇక్కడ జనాలు వచ్చారని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి పోడు వ్యవసాయం చేసుకోవడానికి కొండనైతే నరుకుతున్నట్టు ఉన్నారు. అది ఇప్పటి నుంచే రెడీ చేస్తారనమాట పోడు వ్యవసాయం చేసుకోవడానికి భూమిని. ఇప్పుడు నరికారనుకో ఆ చెట్లు ఈ ఆకులు మొత్తం కూడా మంచిగా ఎండిన తర్వాత అవి కాల్చారనుకో, బాగా కాలితే అక్కడ పంట ఇంకా మంచిగా పండుతుంది అనమాట. చూస్తున్నారా, ఇది మొత్తం కూడా కొండ చదును చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇదేంటో మీకు తెలుసా? మీలో ఎవరికైనా ఇది తెలిస్తే కమెంట్ చేయండి. త్వరలోన దీని గురించి నేను వీడియో అయితే చేయబోతున్నాను. అసలు వీటిని ఎలా సేకరిస్తారు, ఎందుకు సేకరిస్తారు, వీటి వలన ఉపయోగాలు ఏంటి అనేది నేను త్వరలోన వీడియో తీసి మీ ముందుకైతే తేబోతున్నాను.
సో మీలో ఎవరికైనా ఇవేటో మీకు తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా చాలా పెద్ద పెద్ద చెట్లే ఉన్నాయి. అందుకే నేను ఈ చెట్టుని అయితే నరుకుదాం అనుకుంటున్నాను. చూసారా, ఇది మరీ అంత పెద్దది కాదు, మరీ అంత చిన్నది కాదు, కరెక్ట్గా సరిపోయింది. ఇది సపోర్ట్గా పాతడానికి అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నరకడం స్టార్ట్ చేస్తాను. ఈ చెట్టు అయితే చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా గట్టిగా ఉన్న వాటిని తీసుకెళ్ళాలి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ వరకు మళ్ళీ కాయాలి కదా. అందుకని చెప్పేసి నేను గట్టిగా ఉన్న దాన్ని ఎంచుకున్నాను. ట్రైపాడ్ దూరంగా పెట్టి దీన్ని నరుకుతున్నాను. వీడియో కరెక్ట్గా వస్తుందో లేదో తెలీదు. చేతులు షివరింగ్ వచ్చేస్తుంది. ఒక కర్ర అయితే ఇప్పుడు పూర్తి చేసాం నరకడం. చూద్దాం. అమ్మా, చాలా బరువుగా ఉంది. ఈ పచ్చకర్రల్ని మోసుకొని ఇంటికి తీసుకెళ్ళాలంటే పెద్ద సాహసం కావాలి, అది కూడా ఆకల్లో కాబట్టి. నా ఎనర్జీ అర్థమైపోయింది, మొయ్యాలని అర్థమైపోయింది. సో యాక్చువల్లీ ఈరోజు రెండు తీసుకెళ్దామని వచ్చాను, కాకపోతే ఒకటి తీసుకెళ్తున్నాను. ఇంకా బయలుదేరిపోదాం. ఇంకెక్కువసేపు ఇక్కడ ఉంటే సాయంత్రం అయిపోద్ది. సాయంత్రం అయితే ఇంకా ఆకలి వేసేస్తే మరి తీసుకెళ్ళలేను, ఇది కూడా ఖాళీగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో పదండి ఇంటికి వెళ్దాం. మళ్ళీ రేపు ఉదయాన్న కొండ మీదకి రావాల్సి ఉంటుంది. మీకు చెప్పాను కదా, ఇది చాలా దూరం అవ్వడం వల్ల నేనైతే ఒక్క కర్రనే తీసుకెళ్తున్నాను ఈరోజు అయితే. సో ఇప్పుడైతే ఈ పచ్చికర్రను మోసుకొని సుమారు ఒక 5 కిలోమీటర్ల కిందకి దిగాల్సి ఉంటుంది. సో వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇక ముందైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ SUBSCRIBE చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ఉంటాను. Bye bye.